తెలంగాణ శెట్టిబలిజ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. అసలు మీ సామాజిక వర్గం ఎన్ని లక్షల వరకు ఉండొచ్చు ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం జిల్లాల వ్యాప్తంగా?
అందరికీ నమస్కారం అండి. ముందుగా ప్యానెల్లో ఉన్న పెద్దలకి మరియు డిబేట్ కండక్ట్ చేస్తున్న మీకు, అదేవిధంగా Prime9 News యాజమాన్యానికి, ముఖ్యంగా ఈ సమస్యని ఈరోజు లైవ్ డిబేట్గా తీసుకొచ్చినందుకు వారికి, మీకు అందరికీ కూడా మా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. నమస్కారం. ముందుగా ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మా శెట్టిబలిజ సామాజిక వర్గం సుమారు 10 లక్షల వరకు ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాకున్న లెక్కల ప్రకారము 6 లక్షల ఓటర్సు ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నారు. కానీ 2014లో జియో నెంబర్ 3 అనేది తీసుకొచ్చి ఒక్క పెన్నుపోటుతోటి మాకు వెన్నుపోటు జరిగింది. ఆ రోజు ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఈరోజు 11 సంవత్సరాలు అయినప్పుడు కూడాను మేము కోలుకునే పరిస్థితిలో ఉన్నాం. నిజానికి ఆ రోజు బీసీ కమిషన్ అనేది ఏర్పాటు చేయలేదు. అయినప్పటికీ కూడాను సింపుల్గా ఒక జియో పాస్ చేసి మమ్మల్ని మా శెట్టిబలిజ కులంతో పాటు మిగతా 26 కులాలను కూడా బీసీ నుంచి తొలగించేశారు. మేము ఎక్కని గడపలేదు, దిగని గడపలేదు. హైదరాబాద్లో ఉన్నటువంటి అనేక మంది ఎమ్మెల్యేలని, ఎంపీలని మేము తరచూ కలుస్తూ ఉండి మా సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం. అదేవిధంగా కేటీఆర్ గారిని అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో కేటీఆర్ గారు కూడా మేము కలవడం జరిగింది. మాకు కేసీఆర్ గారు అపాయింట్మెంట్ ఇప్పించమని చెప్పేసి వారిని ఎంతో వేడుకున్నాం. కానీ మాకు అవకాశం దొరకలేదు. కేవలం కేటీఆర్ దగ్గర వెళ్ళి అక్కడి నుంచి వెనక్కి వచ్చేసిన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా మేము అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి planning commission vice chairman Vinod గారిని కూడా మేము 2-3 సార్లు కలవడం జరిగింది. వారికి మా సమస్య చెప్పాము. ఈ సమస్య ప్రతి ఒక్క పెద్దవాళ్ళ దృష్టిలో కూడా ఉంది. కానీ వాళ్ళు నిజానికి ఈ సమస్యను పరిష్కారం చేయాలనే ఉద్దేశం మాత్రం వాళ్ళకి లేనట్టుగా మాకు అనిపించింది.
ఎందుకు అన్నిసార్లు 2 టర్ముల గత ప్రభుత్వంలో మీరు మోసపోయారు వెంకటేశ్వరరావు?
సార్, మేము సంప్రదింపుల ద్వారా ఈ ప్రయత్నాన్ని కొనసాగింటూ వెళ్ళాం. అంతేగాని మేము ఉద్యమాలు, ధర్నాలు చేయాలని చెప్పేసి మాకు ఏ రోజు కూడా అలాంటి ఆలోచన లేదు. ఎందుకంటే మేము సామరస్యంగా ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది, పెద్దల మీద నమ్మకంతో మేము పెద్దవాళ్ళని కలుస్తూ కేసీఆర్ గారిని కలవాలని ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళాము. అప్పటి బీసీ కమిషన్ చైర్మన్ వకులాభరణ్ గారికి చాలాసార్లు కలిసాము. అయినప్పటికీ కూడా వారు కూడా మా సమస్యని కేసీఆర్ గారి దృష్టిలో ఉందండి, మీకు న్యాయం జరుగుతుందని చెప్పేసి వారు కూడా మాకు చెప్పడం జరిగింది. కానీ చివరికి ప్రభుత్వం దిగిపోయే ఒక నెల ముందు కూడా మేము కలవడం జరిగింది. సార్, మీరు అయిపోతుంది అయిపోతుంది, దగ్గరకు వచ్చేసింది, కేవలం కేసీఆర్ గారు సంతకం పెట్టడమే
అంటే అప్పుడు బీసీ కమిషన్ వేశారు దాని విషయంలో.
Yes sir, yes sir. So KCR గారు ఇంక సంతకం పెట్టడం తర్వాత అని చెప్పేసి ఆయన చెప్పుకుంటూ వచ్చారు. కారణాలు ఏమైందో తెలియదు కానీ ఎలక్షన్ జరిగిపోయింది, మాకు ఇంతవరకు కూడా న్యాయం జరగలేదు. కానీ ఆ రోజు పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మాకు హామీ ఇచ్చారు, మా ప్రభుత్వం వచ్చిన 1 మంత్లో ఈ 26 కులాలకి మాకు న్యాయం చేస్తాము, మిమ్మల్ని తీసుకెళ్ళి మళ్ళీ యాజ్ it ఈజ్గా బీసీ హోదా మీకు ఇచ్చి బీసీలో చేరుస్తామని చెప్పేసి వారు ఆ రోజు హామీ ఇచ్చారు.
సీఎం రేవంత్ రెడ్డి మీకు న్యాయం చేస్తారని పరిపూర్ణంగా విశ్వాసంతో ఉన్నారా వెంకటేశ్వరరావు మీరు?
సార్, తప్పకుండా మాకైతే ఆశ ఉంది. ఎందుకంటే 11 సంవత్సరాల పాటు నిరీక్షణగా వెయిట్ చేస్తూ ఉన్నాం.
ఓకే
గతంలో కేసీఆర్ గారు కూడా అదే విధంగా మేము రిక్వెస్ట్ చేసుకున్నాము.
ఓకే
కాకపోతే కేసీఆర్ గారి కంటే సీఎం గారు, ప్రస్తుత సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కొన్ని డేరింగ్ స్టెప్స్ తీసుకుంటున్నారు కాబట్టి మా సమస్యను తప్పకుండా పరిష్కారం చేస్తారని చెప్పి మాకైతే ఆశ ఉంది.
Okay
వారి మీద పూర్తి నమ్మకం అయితే మాకు ఉంది సార్.
okay okay ఓకే. మళ్ళీ మాట్లాడతాను వెంకటేశ్వరరావు మీతోటి. ఒక